రాజన్న సిరిసిల్లా జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వందల రమణారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చౌరస్తా వద్ద ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వందల రమణారెడ్డి మాట్లాడుతూ దేశంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదని, నిరుపేద వర్గాల్లో ఆత్మవిశ్వాసం నింపే విధంగా పలు కార్యక్రమాలు చేపట్టిన గొప్ప వ్యక్తి ఇందిరాగాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో market committee chairman Boini Ellesh Yadav, మాజీ ఎంపీపీ వేణుగోపాల్, మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి గౌడ్, నాయకులు కట్ట లచ్చయ్య, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ తదితరులున్నారు.
ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి శ్రీ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి కార్యక్రమాన్ని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మండల కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వచ్చారు. వారికి పేరు పేరున మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి అయిన ఇందిరమ్మ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రపంచ దేశంలో మన ఇండియాను అగ్రస్థానంలో నిలపడంలో తన కృషి ఎనలేనిది. ఎందుకంటే ఇలా ఏ గ్రామంలోకి అయినా కానీ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టించి కూడు గూడు లేని వాళ్లకు ఇందిరమ్మ ఒక అమ్మ లెక్క అప్పుడు ఆ కాలంలో అందరికీ ఇల్లు ఇచ్చి ఓ దేవత అయింది.